Hi friends, welcome back to our study house. నేను మీ సంజు సందీప్. ఈ వీడియోలో మనం అష్టసూత్ర పథకం గురించి అయితే పూర్తిగా తెలుసుకుందాం. వీడియోని అయితే ఎవరు కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరు కూడా ఒక లైక్ చేయండి. అష్టసూత్ర పథకం ఎప్పుడు ఇది 1969వ సంవత్సరం ఏప్రిల్ 11న అయితే ప్రవేశపెట్టడం జరిగింది. ఇందులో ఆ 8 సూత్రాలు అయితే ఉంటాయి. అష్ట అంటే 8 కదా. సో ఈ 8 సూత్రాలు ఏమిటి ఈ పథకానికి సంబంధించి ఒకసారి తెలుసుకుందాం. మొదటగా ఆంధ్ర ప్రాంతానికి తరలించబడిన మిగులు నిధులు లెక్కలు తీయడానికి సుప్రీంకోర్టు న్యాయమూర్తి అధ్యక్షతన ఉన్నతాధికారి సంఘాన్ని నియమించి ఒక నెల రోజులలో నివేదిక అందించాలి. ఇందులో ఒక ఆర్థికవేత్త కాగ్ సీనియర్ ప్రతినిధి సభ్యులుగా ఉంటారు. అంటే ఆంధ్ర ప్రాంతానికి తరలించబడిన తెలంగాణ నుండి ఆంధ్ర ప్రాంతానికి తరలించబడినటువంటి మిగులు నిధులు ఉంటాయి కదా, వాటి యొక్క లెక్కలన్నీ తీయమని సుప్రీంకోర్టు న్యాయమూర్తి అధ్యక్షతన ఉన్నత అధికార సంఘాన్ని నియమించినట్టు ఒక నెల రోజుల్లో ఈ నివేదికను సమర్పించాలి. అంటే ఏం చేశారు ఈ లెక్కలన్నీ చూపెట్టాలి. అందుకోసం ఎవరిని ఒక ఆర్థికవేత్తని కాగి ఒక సీనియర్ ప్రతినిధిని సభ్యులుగా అయితే ఇందులో ఉంటారన్నమాట. దీనికోసం 2, మిగులు నిధులు తరలింపు వల్ల తెలంగాణకు జరిగిన నష్టాన్ని పూరించడానికి కావాల్సిన నిధులను సమకూర్చడం. అంటే ఈ మిగులు నిధులు తరలించారు కదా మరో ఆంధ్రప్రదేశ్కి, దానివల్ల మరి తెలంగాణకి నష్టం జరిగింది కదా, దాన్ని పూరించడానికి కావాల్సిన నిధులను సమకూర్చాలి మళ్ళీ అని దానికోసం. మూడవది చూస్తే తెలంగాణ ప్రాంత అభివృద్ధికి కావాల్సిన ప్రణాళికలను తయారు చేయడానికి ముఖ్యమంత్రి అధ్యక్షతన ఒక ప్రాంతీయ అభివృద్ధి సంఘాన్ని ఏర్పాటు చేయడం. అలాగే ఇందులో ప్రణాళిక సంఘం సభ్యుడు, తెలంగాణ మంత్రులు, తెలంగాణ ప్రాంతీయ సంఘ చైర్మన్ సభ్యులుగా ఉంటారు. అంటే తెలంగాణ ప్రాంతాన్ని అభివృద్ధి చేయడం కోసం కొన్ని ప్రణాళికలను తయారు చేయడానికి ముఖ్యమంత్రి అధ్యక్షతన ఒక ప్రాంతీయ అభివృద్ధి సంఘాన్ని అయితే ఏర్పాటు చేయాలంట. అయితే ఇందులో ప్రణాళిక సంఘ సభ్యుడు మరి అలాగే తెలంగాణ మంత్రులు, తెలంగాణ ప్రాంతీయ సంఘం చైర్మన్ సభ్యులుగా ఉంటారన్నట్లు. నాలుగో చూస్తే ప్రణాళికను అమలు పరచడానికి ప్రణాళిక సంఘం సలహాదారుని అధ్యక్షతన ఒక అధికారుల కమిటీ ఏర్పాటు చేయడం. 5, తెలంగాణ ప్రాంతీయ సంఘానికి ఇంకా ఎక్కువ అధికారాలు కల్పించడం, తెలంగాణకి ఇంకా ఎక్కువ అధికారాలను ఇవ్వాలన్నట్టు. 6 చూస్తే తెలంగాణ ప్రాంతంలోని ఉద్యోగులకు స్థానికులకే ఇవ్వడానికి కావాల్సిన రాజ్యాంగపరమైన రక్షణలు ఏర్పాటు చేయడం. ఈ విషయంలో న్యాయమూర్తులతో కూడిన ఒక సంఘాన్ని ఏర్పాటు చేయడం. అంటే తెలంగాణ ఉంటారు కదా, తెలంగాణలో వారికి ఎక్కువ ఉద్యోగాలు ఇవ్వాలి అని చెప్పి ఒక సంఘాన్ని కూడా ఏర్పాటు చేయడం అన్నమాట. ఏడవది చూస్తే తెలంగాణ ఉద్యోగస్తుల సర్వీస్కు సంబంధించిన సమస్యలను పరిశీలించి తగు పరిష్కార మార్గాలను సూచించే బాధ్యతను యూనియన్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేయబడే ఒక కమిటీ అప్పగించడం. తెలంగాణ ఉద్యోగుల సర్వీసులు ఉంటాయి కదా, వాటికి సంబంధించిన సమస్యలు వస్తుంటాయి కదా, దాన్ని త్వరగా పరిష్కరించి చేయడానికి ఒక కమిటీ కూడా అప్పగించడం అన్నమాట. 8, తెలంగాణ అభివృద్ధికి సంబంధించిన సమస్యలపై కేంద్ర ప్రభుత్వం నిరంతర శ్రద్ధ చూపించాల్సిన అవసరం ఉన్న దృష్ట్యా ప్రధానమంత్రి సమక్షంలో ముఖ్యమంత్రిలోను పైన పేర్కొన్న సంఘాలతో కనీసం 6 మాసాలకు ఒకసారైనా తెలంగాణ అభివృద్ధి కమిటీ సమీక్ష సమావేశాలు నిర్వహిస్తారు. అంటే తెలంగాణ అభివృద్ధికి సంబంధించిన సమస్యలపై, అంటే అభివృద్ధి చేయాలిగా, దానిపై ఏమైనా సమస్యలు వస్తే కేంద్ర ప్రభుత్వం ఏం చేయాలి, నిరంతరం శ్రద్ధ చూపించాలి. తెలంగాణపై అవసరం ఉన్న దృష్ట్యా ప్రధానమంత్రి సమక్షంలో ముఖ్యమంత్రితో సరిగా ఉన్నావా లేవా అని చెప్పి సమీక్షించి దృష్టి చూపించాలన్నమాట. సో పైన పేర్కొన్న సంఘాలతో కనీసం 6 మాసాలకు ఒకసారి కొత్త కొత్త కమిటీలు సంఘాలు ఏర్పరచుకున్నారు కదా, ఆ యొక్క కమిటీలు సంఘాలతో మరి సరిగ్గా నడుస్తుందా లేదా అని చెప్పి 6 నెలలకు ఒకసారి అయినా తెలంగాణ అభివృద్ధి సరిగా ఉందా లేదా అని కమిటీ సమీక్ష సమావేశం నిర్వహిస్తారన్నమాట. సో ఇది అష్ట సూత్ర పథకానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనమాట. ఇది 1969 ఏప్రిల్ 11 ఏర్పడడం జరిగింది. చూసారు కదా, వీడియో నచ్చితే మాత్రం అలా చూసి వెళ్ళిపోకుండా ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. Thank you, జై హింద్.